ఇక్కడ పెట్టేసాను తమలపాకు.
ముఖమాస్థితం హరివరంగోరావరే
అక్కడ పెట్టండి అమ్మా, తీసుకుంటే కింద పెడితే ఉపయోగం. దానికి దానికి
అభయాంజనేయ స్వామినః ప్రీతయే.
ఇది ఎవరిదయ్యా? ఈ తమలపాకులు పెట్టేసాను. ఏం సార్ దారపు నాకు ఇది కూడా ఆకలి పోసేయండి విడిగా, దేని దానికి ఆకలి పోసేయండి. ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం భగవత్ప్రీత్యర్థం భగవత్ కైంకర్యార్థం భద్రాచల రామచంద్ర చరణ ధ్యానైక మంత్రాత్మకం ధీరం ప్రాంగముఖవాస్థితం
హరివరం గోదావరి
ధీరగంధర్భక్తావనదీశితా
భయకరపాణిద్వయాలంకృతం వందే అభయాంజనేయమనిశం సర్వార్థ.
సిద్ధిప్రదం.
నమస్కారం చేసుకోండి. ఓం మాతయ నమః పాదౌ
పూజయామి. సుగ్రీవ సఖాయ నమః ముఖౌ
పూజయామి. అంగనామిత్రాయ నమః జంఘే పూజయామి. రామదాసాయ నమః ఊరు పూజయామి. శత్రుఘ్నాయ నమః కటిం పూజయామి. లంకాదహనాయ నమః పాదం పూజయామి. సంజీవనగార్భే నమః స్కంధౌ పూజయామి. సౌమిత్రి ప్రాణదాతాయ నమః వక్షస్థలం పూజయామి. గుంటికదశకంఠాయ నమః కంఠం పూజయామి. రామాభిషేకకారిణే నమః హస్తౌ పూజయామి. మంత్రైస్తరామాయణాయ నమః వక్త్రం పూజయామి. ప్రసన్నవదనాయ నమః వదనం పూజయామి. పింగళనేత్రాయ నమః నేత్రౌ పూజయామి. శృతిపారాయణే నమః శ్రోత్రే పూజయామి. ఊర్ధ్వపుండ్రధారిణే నమః కపోలం పూజయామి. మణికంఠమాలాయ నమః శిరః పూజయామి. సర్వాభీష్టప్రదాయినే నమః సర్వాణి కన్యాని పూజయామి. ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయకాయ నమః. ఓం సీతాదేవమంత్రప్రదాయకాయ నమః. ఓం అశోకమణికా చైత్రే నమః. ఓం సర్వమాయావిభంజనాయ నమః. ఓం రక్షావిధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్యాపరిహారాయ నమః. ఓం పరశౌర్య వినాశినే నమః. ఓం పరమంత్రనిరాకర్త్రే నమః. ఓం పరయంత్రప్రహేరకాయ నమః.
ఓం సర్వగ్రహ వినాశినే నమః. ఓం భీమసేన సహయాకృతే నమః. ఓం సర్వలోక చారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాతద్రుమూలస్థాయే నమః. ఓం సర్వమంత్రస్వరూపవతే నమః. సర్వతంత్రాత్మికాయ నమః. ఓం కవీశ్వరాయ నమః. ఓం తపసేనానాయకాయ నమః. ఓం కుమార గురవే నమః. ఓం ప్రభవే నమః. ఓం వరసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్యా సంపత్ప్రదాయకాయ నమః. ఓం భవిష్యజ్జరారణాయ నమః. ఓం రత్నకుండల దీప్తపదే నమః. ఓం సంచారజ్వాలసందరంభమాసుకాజ్వలాయ నమః. ఓం గంధర్వ విద్యా తత్వజ్ఞాయ నమః. ఓం మహాబలపరాక్రమాయ నమః. ఓం కారాగ్రహ విముక్తే నమః. ఓం శృంఖలాబంధమోచకాయ నమః. ఓం సాగరవర్తారకాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ఓం ప్రతాపవతే నమః. ఓం వారాయ నమః. ఓం కేసరీసుతాయ నమః. ఓం సీతాశోకనివారణాయ నమః. ఓం అంజనాగర్భ సంభూతాయ నమః. ఓం బాలార్కసదృశ్యాయ నమః. ఓం విభీషణ ప్రియకరాయ నమః. ఓం దశగ్రీవ కులాంతకాయ నమః. ఓం లక్ష్మణ ప్రాణధాత్రే నమః. ఓం వజ్రకాయ నమః. ఓం మహచ్యుతయ నమః. ఓం చిరంజీవినే నమః. ఓం రామభక్తాయ నమః. దైత్యకార్య విఘాతాయ నమః. క్షహంత్రే నమః. ఓం కాంచనానాభాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం మహాతపసే నమః. ఓం లంకినీ భంజనాయ నమః. ఓం సింహికా ప్రాణభంజనాయ నమః. ఓం గంధమాదనశైలస్థితాయ నమః. లంకాప్రవిధాయకాయ నమః. సుగ్రీవ సచివాయ నమః. ధీరాయ నమః. శూరాయ నమః. దైత్యకులాంతకాయ నమః. సురాజితే నమః. మహాదేశే నమః. రామచూడామణిప్రదాయ నమః. కామరూపిణే నమః. పింగళాక్షాయ నమః. పార్థివైరాగ పూజితాయ నమః. కబళీకృతమార్తాండ మండలాయ నమః. రామసుగ్రీవ కంధాత్రే నమః. మహా
ఓం తద్విష్ణోః పరమం పదారవిందయోః విష్ణురాత్మంతద్విప్రాసంజవో జానివాని తస్మిన్ విష్ణోర్యత్రమంగళం హర్యాభ్యాహమంతరాయ సర్వస్వమంతయాత్మసమహర్వస్యాపి.
లక్ష్మీ అయ్యా అందరి దగ్గరికి వస్తా, నేనే వస్తా. విష్ణు రాసపన్యవో జాగ్రత్త తస్యమింధతే అందరూ ఫలప్రదాయ శ్రీభాష్య ప్రసన్న అబ్బాయి ప్రసాదం ఎవరు ఇచ్చారు తీసుకోండి అమ్మా.
శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీమద్భద్రాచల క్షేత్ర గౌతమీ తీరవాసనమాశ్రిత భయదాతారం ఆంజనేయం నమామ్యహం. ప్రియ భగవద్బంధువులారా, వైశాఖ బహుళ త్రయోదశి మంగళవారం. వైశాఖ మాసం అంతా కూడా మనకు చక్కటి విశేషమైనటువంటి పర్వ రోజులు. ఈ మంగళవారం పూట అభయాంజనేయ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనముల ద్వారా రామచంద్రమూర్తి పూర్తి అనుగ్రహం మనకు ఉండాలని ఆశిస్తూ భగవద్బంధువులందరికీ కూడాను ఆంజనేయ స్వామి వారి యొక్క దివ్య కృపా కటాక్షాల ద్వారా వాళ్ళు సంకల్పించినటువంటి యొక్క కార్యక్రమాలన్నీ కూడా నెరవేరాలని కోరుకుంటూ మనం మొన్న శనివారం వైశాఖ బహుళ దశమి ఒకటో తారీఖు జూన్ విశేషంగా వైభవంగా సంతోషంగా సంబురంగా చేసుకున్నటువంటి పండుగ హనుమతి తిరునక్షత్రం, హనుమత్ జయంతి. దాదాపు ఒక ఐదు వేల మంది వరకు భక్తులు కూడాను తెలంగాణ జిల్లాలు, ఆంధ్ర, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర పరిసర ప్రాంతాల నుంచి హనుమత్ దీక్షా పరులు చేశారు. అంతేకాకుండా విశేషంగా ప్రత్యేకంగా ఈ వారం మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే మన భద్రాచలంలో ఉన్నటువంటి యొక్క ఆధ్యాత్మిక సమాజం చాలా గొప్పది. రామచంద్రమూర్తి నడయాడినటువంటి యొక్క ఈ స్థలంలో భగవద్బంధువులంతా కూడాను యథోచితంగా మన అభయాంజనేయ స్వామి వారి యొక్క ఆలయంలో జరిగేటువంటి యొక్క మహాన్నదాన కార్యక్రమానికి కానీ హనుమత్ జయంతి ఉత్సవానికి కానీ యథాశక్తిగా వస్తు ధన రూప విరాళాలు విశేషంగా అందించడమే కాకుండా ప్రత్యక్షంగా వాళ్ళు వచ్చి అన్నదానం సాయంత్రం నాలుగున్నర దాకా అన్నదానంలో అన్నదానాన్ని కైంకర్యం చేయడానికి పూనుకున్నారు. పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి, భక్తులకి, యువకులకి, స్వామిని సేవించే ప్రతి ఒక్కళ్ళకి కూడాను అభయాంజనేయ స్వామి వారి యొక్క పూర్తి అనుగ్రహం కలగాలని స్వామిని వేడుకుంటూ రామచంద్రమూర్తి అనుగ్రహం వల్ల వాళ్ళు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. కనుక మన భద్రాచల క్షేత్రంలో ఉండేటువంటి యొక్క ఆధ్యాత్మిక సమాజం గొప్పది. శ్రీరామనవమి రోజే మనం ఏ ఒక్క భక్తుడు కూడా అంత వేడిమి ఉన్నా దాదాపు నలభై ఏడు నలభై ఐదు డిగ్రీలు ఉంటుంది, అయినా సరే ఒక్క భక్తుడు దాహంతో కానీ నీరసంతో కానీ వెళ్ళడు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక సమాజం దాతలు పెద్దవాళ్ళంతా కూడాను ఎవరికి వాళ్ళుగా ఒక సమూహంగా ఏర్పడి అన్నదానాలు, మజ్జిగ పంపిణీ, మంచినీళ్ళు పంపిణీ ఇవన్నీ చేస్తూ ఉంటారు, పానకం, వడపప్పు. అదే క్రమంలో మన అభయాంజనేయ స్వామి వారి అదే స్ఫూర్తితో మన అభయాంజనేయ స్వామి వారి యొక్క తిరునక్షత్రానికి మన జరిగిన హనుమత్ జయంతి ఉత్సవానికి విశేషంగా భక్తులంతా యథోచితంగా వచ్చి స్వామికి సమర్పించుకున్నారు. సమర్పించుకోవడమే కాకుండా స్వామి సేవలో తరించారు. వాళ్ళందరికీ కూడా ఆంజనేయ స్వామి వారి కృప ఉండాలి. ఇక మనకు విశేషమైనటువంటి ఎన్నో కార్యక్రమాలు మన ఆలయంలో పెట్టుకుంటున్నాం. ప్రతి వారం మీకు తెలియచేసుకుంటున్నాను.
మన గ్రూపు ద్వారా కూడా ప్రతి వారం మీ అందరికీ కూడాను తెలియజేస్తున్నాను ప్రతిరోజు. కనుక మీ అందరి సహకారం చేత ఆ స్వామి యొక్క అనుగ్రహం మీ అందరికీ కలగాలి. తద్వారా మనందరం కూడా బాగుండాలి, సమాజం బాగుండాలి, భద్రాచల క్షేత్రం దివ్యంగా వెలుగొందాలి, రామచంద్రమూర్తి యొక్క వైభవం నలుదిశలా కూడాను ఇంకా ఇంకా పెరగాలని ఆశతో మనందరి బాధ్యత అది. అర్చనామూర్తిగా ఉన్నటువంటి రామచంద్రమూర్తి బంటుగా ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి వారి యొక్క సేవలో మనందరం కూడా నిమగ్నమవుదాం. ఈ జీవితాన్ని చరితార్థం చేసుకుందాం. జై శ్రీరామ్.